అనాథాశ్రమం ఇదే అన్న ఇదంతా అన్నం పెట్టారా సార్, ఆకలి అవుతుంది.
సార్ ఎవరు వచ్చిండ్రు సార్?
ఆ
ఎవరు వచ్చిండ్రు?
ఓలాలు
ఎవరో వచ్చిండ్రు సార్.
వస్తున్నా. ఏ ఊరే?
హైదరాబాద్.
హైదరాబాదా? ఏమా ఇటు వచ్చినావు?
నేను ఇక్కడ ఈ ఆశ్రమాన్ని ఎవరు అన్నారు, నువ్వైనా కాదని అరుచుకున్నామని.
ఆ అన్నం తిన్నావా మరి? ఎన్ని రోజులు తినక?
రెండు రోజులు.
ఓ అమ్మ, రెండు మూడు రోజులు నుంచి అన్నమే లేదా? దా లోపలికైతే పోదాం. ఫస్ట్ ఫస్ట్ అన్నం తిన్నాక మాట్లాడదాం. ఏంది బట్టలు, ఏంది కాళ్ళు గట్లా ఆచిపోయినాయి గానే నడిచి నడిచి. ఉన్నారా భార్య పిల్లలు నీకు?
లేదు, అరే బిడ్డనే.
బిడ్డనే ఉందా? ఇదే మన ఆశ్రమం. ఆశ్రమానికి వచ్చినావు. ఇవాళ ఏం రోజు తెలుసా? తెలుసానే?
శివరాత్రి.
ఆ శివరాత్రి నాడు నిజంగా శివయ్యనే వచ్చిండు మా ఆశ్రమానికి అనుకుంటా. ఆడ టెంపుల్ ఉంది, దేవుడు దేవుడు గుడి. దా అడిగి పోయి ఒక్కసారి దర్శనం చేసుకొని వద్దాం. ఆ తర్వాత నీకు అన్నం పెట్టిస్తా, సరేనా? దా,
ఎందుకు శివయ్య నన్ను బాధలు పెడుతున్నావు?
ఏం బాధలు పెట్టాడు, ఇప్పటితో నీ కష్టాలన్నీ తీరిపోయినాయి, సరేనా?
నిలవడాయువు పోసి నేను నా వాళ్ళన్న బంధమేసి తీసుకొని పోతవుర శివకాశి. ఓ రక్త మాంసపు ముద్దలనే చేసి ప్రాణమే నిలవడాయువు పోసి నేను నా
దా, ఈడ కూర్చో, ఇక అన్నం తిందువు. ఆ కూర్చో.
తీసుకొని పోతవుర శివకాశి. ఓ రాయి రప్పను తెచ్చి దేవుడని మొక్కు.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, నిజంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ శివయ్యనే మన ఆశ్రమానికి వచ్చిందనుకోవచ్చు. పోయిన సంవత్సరం కూడా శివరాత్రి రోజునే ఒక పెద్ద ఆయనను తీసుకొచ్చాము. ఈ శివరాత్రిని కూడా తనంతట తాను నడుచుకుంటూ ఇక్కడ అనాథాశ్రమం ఉందంట కదా అడుక్కుంటూ వచ్చినటువంటి ఈ శివయ్య నిజంగా జన్మ ధన్యమైందనుకోవాలి. ఆయన పాదాలు చూడొచ్చు మీరు. ఆయన పాదాలు కడిగి నెత్తిన జల్లుకున్న పాపం లేదు. ఎందుకంటే నిజంగా ఆ శివయ్య ఆశీస్సులు మనకున్నాయి కాబట్టి నిజంగా ఈ శివయ్యని మన ఆశ్రమానికి పంపించిండు. ముందుగా ఆయనకు మాత్రం మనం పాద సేవ చేసుకొని ఆయనకు మంచిగా భోజనం పెడదాం.
అందరూ నీ బిడ్డలే కదరా, అందులను చేసేస్తివి ఎందుకురా? ఎందరిని ఏడ్పిస్తావో శివుడా, అనాథలను చేసేస్తివి గనుడా. కన్నోళ్ళు ఉన్నా తోడుంటలేరు, కాస్తంత ప్రేమ దొరుకుతనే కొండంత బాధ చెప్పుకోలేరు, గుప్పెడు మెతుకు కూడైన రాదు.
శివరాత్రి నాడు ఎంతో మంది ప్రతి ఒక్కరు ఉపవాసం ఉంటారు. కానీ మరి శివయ్యకు నైవేద్యాలు పెడుతుంటారు. ఆ శివయ్య మరి ఎంతవరకు తింటాడో తినడో తెలియదు. కానీ మరి శివుని రూపంలో ఉన్నటువంటి ఈ శివయ్యకి కడుపు నిండా మరి ఆయనకు భోజనం పెట్టే అవకాశం మనకు దొరికింది అనుకోవచ్చు.
మూడు కన్నుల వాడివే కదరా, ఓ కంఠమము చూడవు.
మనం శివరాత్రి నాడు శివయ్యకి ఎన్నో అభిషేకాలు, ఎన్నో పూజలు చేస్తుంటాం. వాటితో పాటు మరి ఇలాంటి శివ స్వరూపులకి బుక్కెడు అన్నం పెడితే నిజంగా మరి ఆ శివయ్యకి నైవేద్యం సమర్పించినట్టుగానే అందరూ భావించి ఇలాంటి వాళ్ళకి తోచిన సహాయం అందిస్తారని, వారి కడుపు నింపుతారని Matrudevobhava Anadha Ashramam తరపు నుంచి తెలియజేసుకుంటున్నాను. నేను మీ కట్టుది. Thank you.
ఇనవడు తెలియదలమంట.